హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. Welcome back to SS Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల శృతితప్పిన వీణలు, పోలాప్రగడ రాజ్యలక్ష్మి గారు రచించారు. 1975లో రిలీజ్ అయిందండి ఈ నవల. ఇక నవల్లోకి వెళ్ళిపోదాం. బోర్డు చూస్తూనే రిక్షా దిగి రిక్షావాడికి డబ్బులిచ్చి పంపించేసి వడివడిగా నాలుగడుగుల్లో స్టూడియోస్ను సమీపించాడు సారథి. లోపలికి రాబోతుంటే ఎవరు కావాలండి అంటూ ఆపు చేశాడు డ్యూటీ ఆఫీసర్. ఒక్క మాటు తలెత్తి బిత్తరపోయి వెంటనే సర్దుకుని చిరునవ్వు నవ్వాడు సారథి. నవ్వుతూనే విష్ చేసి, నా పేరు సారథండి, లా గ్రాడ్యుయేట్ని, మాది ఈ ఊరే. ఇప్పుడు లలిత సంగీతం పాడబోయే మీనాక్షి గారితో మాట్లాడదామని అంటూ ఆ వాక్యం పూర్తి చేయకుండా ఆ మటునే ఆగిపోయాడు సారథి. ఆమె ఇప్పుడే స్టూడియోలోకి వెళ్లారు, ప్రోగ్రాం అయ్యాక కలుసుకోవచ్చు, అందాక రిసెప్షన్లో కూర్చోండి అన్నాడు డ్యూటీ ఆఫీసర్. సారథి వాచి చూసుకున్నాడు. 5:30 అయింది. సెకండ్ల ముళ్ళు 12 చేరుకుంటోంది. సరే, ఇప్పుడు కంగారుగా కలుసుకోవడం కంటే కాసేపు ఆగి సావకాశంగా మాట్లాడడమే బాగుంటుంది అనుకుని డ్యూటీ ఆఫీసర్కి thanks చెప్పి రిసెప్షన్లోకి వెళ్ళి సోఫా మీద కూర్చున్నాడు సారథి. వచ్చిన అతిథులు కూర్చోవడానికి మూడు వైపులా సోఫాలు, కుర్చీలు, నాలుగో వైపున స్టూడియోలోకి ద్వారాలు. మూడు ద్వారాలు మూసే ఉన్నాయి. ఎడంపక్క ద్వారం పైన మాత్రం ఎర్ర బల్బు వెలుగుతోంది. ఆ స్టూడియోలోనే ఆమె పాడబోతోందన్నమాట. కాసేపు ఆ స్టూడియో కేసే చూసి ఆ తర్వాత కళ్ళు తిప్పి తను కూర్చున్న రిసెప్షన్ హాల్ని పరిశీలించసాగాడు సారథి. హాలంతా నిరాడంబరంగా అందంగా ఉంది. గోడల్ని త్యాగరాజు, క్షేత్రయ్య, శ్యామశాస్త్రి చిత్రవులు గంభీరంగా అలంకరించున్నాయి. ఆ ముగ్గురు వచ్చి అక్కడ కూర్చున్నారా అన్నట్లున్నాయి ఆ చిత్తరువులు. పైన సన్నని ధ్వనితో సీలింగ్ ఫ్యాన్ తిరుగుతోంది. కాలి కిందున్న కార్పెట్ మెత్తగా తగులుతోంది. ఆ నిశ్శబ్ద వాతావరణంలో ఊపిరి బిగపట్టుకుని కూర్చుని అటు ఇటు చూస్తున్నాడు సారథి. ఇంతలో లలిత సంగీతం గాయని మీనాక్షి అంటూ అనౌన్సర్ ప్రకటించింది. సారథి సర్దుకుని కూర్చున్నాడు. తంబూరా శృతి వినిపించిందే తడవు పల్లవి ఆలాపన ఏం లేకుండా నేరుగా పాట ఎత్తుకున్నట్టుంది మీనాక్షి. కిన్నెరలు మ్రోగినట్టు మానిటరింగ్ స్పీకర్లోంచి శ్రావ్యంగా వినిపించసాగింది ఆమె పాట. ఆమె కంఠం వింటూనే పులకించిపోయాడు సారథి. ఈమె ఎంత హాయిగా పాడుతుంది. ఎంతోమంది పాడగా విన్నాడు, కానీ ఎవరి కంఠంలోనూ ఈ మాధుర్యం కానీ ఈ శ్రావ్యత కానీ తనకు కనిపించలేదు. తీయని కంఠంతో ఆమె స్వేచ్ఛగా గొంతెత్తలా పాడుతుంటే తనకి ఏవో దివ్య లోకాల్లో విహరిస్తున్నట్లు అనిపిస్తోంది. ఆ అనుభూతి తనకి ఆమె పాట విన్నప్పుడల్లా కలుగుతూనే ఉంది. మొదటిసారిగా ఆమె పాటని ఏడాది క్రితం విన్నాడు తను. యథాలాపంగా రేడియో ట్యూన్ చేస్తే వినిపించింది అప్పుడా పాట. ఆ రోజు ప్రోగ్రాం పూర్తయ్యేదాకా పరవసత్వంతో విన్నాడు. వెంటనే ఆమె చేత మళ్లీ మళ్లీ పాడించవలసిందిగా ఉత్తరం కూడా రాశాడు రేడియో స్టేషన్కి. ఆ తర్వాత 2-3 నెలలకు ఒకమారు ఆమె లలిత సంగీతం ప్రోగ్రాం రేడియోలో వింటూనే ఉన్నాడు తను. విన్నప్పుడల్లా తనను తాను మరిచిపోయి ఆనందిస్తూనే ఉన్నాడు.
ఇంత మధురమైన గానం వినిపిస్తున్నందుకు ఆమెను ఎన్నిమార్లో స్వయంగా కలుసుకుని అభినందించాలనుకున్నాడు. కానీ ఎప్పుడు రేడియో స్టేషన్కి ఫోన్ చేసినా ఎప్పుడు రికార్డు చేసిన టేపు ఇప్పుడు వేస్తున్నామనో, ఆమె ఇప్పుడే పాడి వెళ్ళిపోయింది అనో అంటూ సమాధానం వచ్చేది. ఈరోజు పొద్దుటే నేటి ప్రసార విశేషాల్లో మీనాక్షి లలిత సంగీతం ఉందని తెలిసి వెంటనే రేడియో స్టేషన్కి ఫోన్ చేస్తే ఇవాళ ఆమెది లైవ్ ప్రోగ్రాం అని, సాయంత్రం స్టూడియోస్కి వస్తుందని సమాధానం వచ్చింది. తనకెంతో సంతోషమైంది. ఎప్పుడు సాయంత్రం అవుతుందా, ఎప్పుడు రేడియో స్టేషన్కి వెళ్ళి ఆమెని కలుసుకుందామా అని తెగ ఆరాటపడుతూ కాలం గడిపాడు పొద్దుటినుంచి. సరే, సమయం రానే వచ్చింది. సారథి ఇలా ఓ పక్క నుంచి ఆలోచనల్లో తేలిపోతూనే మరో పక్క నుంచి మానిటరింగ్ స్పీకర్లోంచి వినిపిస్తోన్న మీనాక్షి సంగీతాన్ని అరమోడుపు కన్నులతో వింటున్నాడు. చల్లని సెలయేటి గాలిలా, సన్నని మిన్నేటి జ్వాలులా, తీయని మందార పరిమళంలా అణువణుని పులకింపజేస్తూ ఆనంద సాగరంలా సాగుతోంది మీనాక్షి పాట. పాటలోని భావానికి అనుగుణంగా రాగాలాపన చేస్తున్న ఆమె కంఠం వీణ తీగలా పలుకుతోంది. ఆశయ సుమబాలభూని నే చేరుకోనా, అతని మది పరవశింపనే నేనేలుకోనా అంటూ తద్యాత్మస్థితిలో పరవశత్వంతో పాడుతున్న ఆమె పాట ఆకాశవాణి పరిసరాలు దాటి లోకమంతా వ్యాపించి ప్రపంచంలోని ప్రతి పదార్థంలోంచి మారుమ్రోగుతున్నట్లు అనిపించింది సారథికి. అతనలా ఆ పాట వింటూ తనను తాను మరిచి ఎంతోసేపు ఉండిపోయాడు. పాట ఆగడం అతనికి తెలీదు. స్టూడియో తలుపు తెరుచుకుని మీనాక్షి బయటికి రావడానికి కానీ, తన ముందు నుంచే నడిచి వెళ్ళి డ్యూటీ ఆఫీసర్ దగ్గర చెక్కు తీసుకోవడం కానీ చూడలేదు. ఆయనెవరో మీకోసం వచ్చి అక్కడ కూర్చున్నారండి అంటూ డ్యూటీ ఆఫీసర్ మీనాక్షితో చెబుతున్నప్పుడు మాత్రం అతను ఈ లోకంలోకి వచ్చాడు. వస్తూనే అటు చూశాడు. ఆమేనా మీనాక్షి? ఆమె పాటలాగే ఆమె రూపం కూడా బంగారు తీగలా మిలమిలా మెరిసిపోతూ ఉంటుందనుకున్నాడు. నవనాగరిక తుట్టిపడుతూ పెద్ద సిగ చుట్టి ఖరీదైన బట్టల్లో జిగేల్మంటూ కనిపిస్తుందనుకున్నాడు. అలాంటి సామాన్యమైన దుస్తుల్లో అతి నిరాడంబరంగా అలంకరించుకుని మామూలు అందమైన అమ్మాయిలా కనిపించింది మీనాక్షి. దానికి తోడు పచ్చగా కాకుండా చామనచాయిగా ఉందామె. సారథి ఒక్క క్షణం ఆమె రూపం చూసి నిరుత్సాహమే చెందాడు. కానీ ఆమెలో ఉన్న ఏదో ఒక ఆకర్షణ అతణ్ణి మంత్రముగ్ధుణ్ణి చేసింది. చేతులెత్తి నమస్కరించబోయాడు. కానీ ఆమె ముందుగా నవ్వుతూ నమస్కరించి, మీరేనా నాతో మాట్లాడాలన్నారట అంటూ పలకరించింది. సారథి కొద్దిగా సిగ్గుపడి, అవునండి, మీకు అభ్యంతరం లేకపోతే 5 నిమిషాలు అన్నాడు. మీనాక్షి మళ్ళీ నవ్వి, ఇందులో అభ్యంతరమేముంది, కాకపోతే నాకు ఇంకో అరగంటలో రైలుంది, దానికి వెళ్ళాలి అంతే అంది. ముందు సారథి, వెనక మీనాక్షి నెమ్మదిగా రేడియో స్టేషన్ ఆవరణలో ఉన్న చెట్ల కిందకి నడిచారు. అలా వాళ్ళు వెళ్ళిన దిక్కే కొంచెం సేపు చూసి ఆ తర్వాత పెదవి విరిచి ఆశ్చర్యంగా భుజాలు పైకొక్క మారు లాక్కుని తిరిగి తన పనిలో నిమగ్నమైపోయాడు డ్యూటీ ఆఫీసర్.
కొద్దిగా ముసురుకోబోతున్న చీకట్లని తరిమేస్తూ అప్పుడే వెలిగాయి రోడ్డు మీదనున్న వీధి లైట్లు. అందులో ఒక మెర్క్యూరీ లైటు తాలూకా నీలపు కాంతి కిరణం వచ్చి మీనాక్షి ముఖం మీద పడి తళుక్కుమంది. ఆ కాంతిలో ఆమె ఎంతో అందంగా కనిపించింది అతనికి. ఒత్తుగా ఉన్న నొక్కుల జుట్టులోంచి విడిపోయి ఒకటి రెండు ముంగురులు ఆమె అందమైన నుదుటిని ముద్దు పెట్టుకుంటున్నాయి. భావప్రపంచంలోకి తేలిపోయే పూల పడవల్లా కదులుతున్నాయి కళ్ళు రెండు. సన్నని పొడుగైన ముక్కు, చిన్న నోటికి ముద్దుగా అతికినట్లున్న ఎర్రని పెదాలు, నున్నని మెడ, గుండ్రని భుజాలు, మరీ సన్నం లావు లేకుండా సమానంగా ఉన్న ఆమె రూపం సారథి హృదయంలో అచ్చొత్తినట్లయింది. పచ్చగా లేదన్న మాటే కాని ఎంతో అందంగా ఉంది. చామన ఛాయలో కూడా ఇంత అందం ఉందన్నమాట. కొద్దిగా కాళ్ళు చాపి చీర కుచ్చిళ్ళు పాదాల మీద పడేలా సరిగ్గా సర్దుకుని రెండు చేతులతోనూ మోకాళ్లను చుట్టి నేల మీద కూర్చున్న మీనాక్షిని చూస్తూ పక్కనున్న చెట్టుకొమ్మను పట్టుకుని ఆ మట్టునే ఉండిపోయాడు. కాసేపయ్యాక గొంతు సవరించుకుని, మీ లలిత సంగీతం నేను చాలాసార్లు విన్నానండి అన్నాడు సారథి. అలాగా అన్నట్లు తలెత్తి అతని కేసు చూసింది. రేడియోలో మీ పాటొస్తుంటే ఎంత అర్జెంటు పనున్నా సరే ఆ మట్టునే ఆపేసి ఆ పాటే వింటూ కూర్చుంటాను. నిజంగా అన్నట్లు నవ్వింది మీనాక్షి. ఆ తర్వాత సంభాషణ ఎలా కొనసాగించాలో అర్థం కాలేదు అతనికి. కాసేపాగి, అన్నట్టు నన్ను నేను పరిచయం చేసుకోలేదు కదూ, నన్ను సారథి అంటారు. నేను బిఏ పాసే అప్రెంటిస్ చేస్తున్నాను. అదయ్యాక ప్రాక్టీస్ పెట్టాలి అంటూ తన గురించి రెండు ముక్కలు చెప్పి ఆమె వివరాలు ఏమైనా చెబుతుందేమోనని ఆశగా ఆమె ముఖంలోకి చూశాడు. ఆమె అవేం చెప్పకపోగా, నా పాట మీకు నచ్చినందుకు thanks, మరీ నాకు రైలుకు టైం అవుతోంది అంటూ లేచింది. ఏ ఊరు వెళ్ళాలి మీరు? ఏదో పల్లెటూరులేండి అంటూ తన ఊరు పేరు చెప్పింది. అరే, ఆ ఊరు నాకు తెలుసునే, ఆ ఊరు పోస్ట్ మాస్టారు మాకు దూర బంధువు కూడా, తరచు ఇక్కడికి మా నాన్నగారితో మాట్లాడడానికి వస్తూ ఉంటారు అన్నాడు సారథి ఆశ్చర్యంగా. ఏంటి, సుబ్బరామయ్య గారు మీకు బంధువులా? మాకు కూడా ఆయన కావలసిన వారే, మా నాన్నగారికి ఆయనకి ఎంతో స్నేహం అంది ఉత్సాహంగా. అలాగా, అయితే మీ నాన్నగారి గురించి మా నాన్నగారికి తెలిసే ఉంటుంది. మా ఇంటికి ఒక మారొచ్చి కాఫీ తీసుకుని వెళ్ళండి. మీరు పలానా అంటే మా నాన్నగారు సంతోషిస్తారు. ఇప్పుడు కాదులేండి, మరో మాటొస్తాను. ఇప్పుడు నాకు రైలుకు టైం అవుతోంది. సరే అయితే ఆగండి, రిక్షాలు పిలుస్తాను, స్టేషన్ దాకా వచ్చి దిగబెడతాను అంటూ, ఎందుకండి మీకు శ్రమ, నేను వెళ్ళగలను, తరచూ వెళ్ళేదే కదా అని ఆమె అంటున్నా వినిపించుకోకుండా రెండు రిక్షాలను పిలిచి ఒక దానిలో ఆమెను కూర్చోమని, రెండో రిక్షాలో తనెక్కి స్టేషన్కి పోనిమ్మన్నాడు సారథి. సారథి దారిలో రిక్షాలాపి డ్రింకులు తెప్పించినప్పుడు మీనాక్షి తెగ మొహమాట పడింది. మరీ కాదు కూడదని మొండిగా తీసుకోకపోతే మర్యాదగా ఉండదని తీసుకుంది కానీ లేకపోతే ఆమెకి చాలా సిగ్గేసింది. పరిచయం ఏమాత్రం లేని ఈ కొత్త వ్యక్తి డ్రింకులిప్పిస్తే తను తాగడమేమిటి? అయినా ఆయన తనని స్టేషన్కి దిగబెట్టడం ఎందుకు? పాట బాగుంది అన్నాడు, మెచ్చుకున్నాడు, తనని పరిచయం చేసుకున్నాడు, అంతవరకు బాగానే ఉంది. ఇదేంటి, ఇతను వేరే దురుద్దేశంతో ఈ పరిచయాన్ని స్నేహంగా మార్చడానికి ప్రయత్నం చేయడం లేదు కదా?
మీనాక్షి వెన్నులో భయం జూమని పరుగు పెట్టింది. ఒక్క మాటు నిలువెల్లా కంపించిపోయింది. రిక్షా దిగి పారిపోదామనుకుంది. కానీ ఇంతలో స్టేషన్ వచ్చేసింది. తన రిక్షాకి కూడా సారథే డబ్బులు ఇవ్వబోతే వీల్లేదని తనే రిక్షా డబ్బులిచ్చింది. కౌంటర్ దగ్గర సారథి సెకండ్ క్లాస్ టికెట్ కొనబోతే అవసరం లేదని విసురుగాని థర్డ్ క్లాస్ టికెట్ కొనుక్కుని గబగబా ప్లాట్ఫారం మీదకు వెళ్ళింది. అప్పటికే రైలు వచ్చిందేమో వెంటనే రైలు ఎక్కేసింది. ప్లాట్ఫారం టికెట్ కొనుక్కుని వెనకాలే వచ్చిన సారథిని చూసి కూడా ఏదో పరధ్యానంగా ఉన్నట్టు ఇంకోవైపు చూడసాగింది. అతను ఒకటి రెండు సార్లు పలకరించబోతే ముభావంగా సమాధానం చెప్పింది. గార్డు విజిల్ వేసి జెండా ఊపినప్పుడు మాత్రం మీనాక్షికి మనసులోంచి ఏదో చెప్పలేని అసంతృప్తి ఉవ్వెత్తుగా లేచింది. తలుపు దగ్గరికి వెళ్ళి చిరునవ్వు నవ్వుతూ చేయి ఊపింది. సారథి కూడా చెయ్యి ఊపాడు. అతనలా చెయ్యి ఊపుతుండడం చాలాసేపటి వరకు ఆమెకు కనిపిస్తూనే ఉంది. ఇటు అటూ తిరుగుతోన్న కొబ్బరి ఆకుల మీద నీరెండపడి దోబూచులాడుతోంది. పళ్ల బరువుతో వంగిన పంపర పనస, బత్తాయి చెట్లు గాలికి ఊగలేక ఊగుతున్నాయి. జామ చెట్టు మీద చిలకలు పండి పండని పళ్ళు సగం సగం కొరికి పడేస్తున్నాయి. దానిమ్మ పళ్ళు పొట్ట విచ్చిపోయేలా ఎర్రగా నవ్వుతున్నాయి. అప్పుడే విచ్చుకుంటున్న జాజులు గుప్పుమంటూ పరిమళిస్తున్నాయి. ఆ చెట్లకన్నింటికీ నీళ్లు పోసి అలసిపోయి ఉసూరంటూ పడకుర్చీలో కూర్చుంది మీనాక్షి. అలా చెట్లకి అలసటొచ్చేదాకా నీళ్లు పోసి వాటి మధ్య కుర్చీ వేసుకుని కూర్చోవడం అంటే సరదా ఆమెకి. పోసిన నీళ్లని దాహంతో తాగుతున్న చెట్లని, గాలి కూగుతోన్న వాటి కొమ్మల్ని, పళ్ల కోసం పువ్వుల కోసం వచ్చిన చిలకల్ని, సీతాకోక చిలకల్ని తమాషాగా చూస్తూ చల్లగా వీస్తున్న గాలిని, అది తెస్తోన్న జాజుల పరిమళాన్ని మనసారా అనుభవిస్తూ తన్మయత్వంతో సాయంత్ర సమయాలు గడపడం తనకు అలవాటు. నుదుటి మీద పట్టిన చిరుచెమట చల్లగా వీస్తున్న గాలికి ఆరుతుంటే నుదురు తుడుచుకోకుండా ఆ మట్టునే కూర్చుంది మీనాక్షి. చుట్టూ మనసుకి మత్తెక్కించే వాతావరణం, దానికి తోడు జామ చెట్టు మీద నుంచి చిలకల అల్లరొకటి. అదీగాక గులాబులతో కలిసొస్తోన్న జాజి పువ్వుల వాసన మధురంగా వచ్చి మనసుకి గిలిగింతలు పెడుతోంది. ఏదో తెలియని ఆనందం, మరేదో బాధ, రెండూ కలిసిన చెప్పలేని ఏదో అనుభూతి మీనాక్షిని ఉక్కిరిబిక్కిరి చేస్తుంటే అబ్బా అని మూలిగి కుర్చీకి జార్లబడి ఒక్కమారు ఒళ్ళు విరుచుకుని అలవోకగా కళ్ళు మూసుకుంది. ఎదురుగా నవ్వుతూ సారథి కనిపించాడు. బిరుసైన క్రాఫు, కోలముఖం, కోరమీసం, పచ్చని ముఖం మీద మగతనం ఉట్టిపడేలా గీసిన నల్లని గెడ్డం ఆనమాలు, ఖరీదైన టెర్లిన్ షర్ట్లోంచి కనిపించే బిగువైన బనియను, బలమైన భుజాలు. ఆకర్షణీయమైన సారథి రూపం కళ్ళల్లో మెదిలేసరికి ఒక్కసారి ఒళ్ళంతా పులకించి కళ్ళు తెరిచి చూసింది మీనాక్షి. తీయని కల చెదిరిపోయింది.
ఎదురుగా పండిన దానిమ్మ పళ్ళు పకపకా నవ్వుతూ పలకరించాయి. మీనాక్షి సిగ్గుతో తల వంచుకోబోయింది. కాని ఇంతలో ఎవరో వెనకగా వచ్చి కళ్ళు మూశారు. మీనాక్షికి ఒక్క మారుగా గుండెఆగినట్లయింది. కెవ్వుమని అరవబోయి ఎవరు అంది గట్టిగా. సమాధానం లేదు. కళ్ళని మూసిన చేతులు మెత్తగా చిరువెచ్చగా హాయిగా ఉన్నాయి. ఎవరు చెప్పమా అనుకుంటూ తన చేతులతో ఆ చేతుల్ని తడిమింది. వెంటనే నీరజ అంటూ సంతోషంతో అరిచింది. నీరజ గలగలా నవ్వుతూ వచ్చి ఎదురుగా ఉన్న స్టూల్ మీద కూర్చుంది. ఎప్పుడొచ్చావే, వరంగల్ నుంచైనా రావడం అంటూ మీనాక్షి నీరజ రెండు చేతులు పట్టుకుని ఊపుతూ అడిగింది. వరంగల్ నుంచి ఎప్పుడొస్తాయేంలే, నీ వెనక్కొచ్చి నుంచుని 10 నిమిషాలైంది. తమరసలు వెనక్కి తిరిగి చూస్తేనా ఏవో ఊహాలోకాల్లో తేలిపోతున్నారు రాణిగారు. నేనొచ్చి నీ కమ్మని కలలు పాడు చేయలేదు కదా అంది నీరజ వచ్చే నవ్వు ఆపుకుని సీరియస్గా ముఖం పెడుతూ. పోవే, కలలు లేవు ఏం లేవు. అది సరే, నువ్వేంటిలా చిక్కిపోయావు? హాస్టల్ భోజనం, మాస్టర్ల పాఠాలు, చదువుకునే అబ్బాయిలు అమ్మాయిలు చిక్కకేం చేస్తారు? నీలాగా చదువు సంధ్య అన్నీ మానేసి కమ్మగా పాడుకుంటూ అమ్మగారు పెట్టే వేడివేడి వేపుళ్ళు తింటుంటే నేను ఉందును నీలాగా తెగబలిసి. మీనాక్షి సమాధానం చెప్పలేదు. కోపమొచ్చిందా అంటూ చెకిలిగిలి పెట్టింది నీరజ. మీనాక్షి పకపకా నవ్వి, నువ్వు నన్ను చూసినప్పటికంటే నేనిప్పుడు బాగా లావెక్కానేమిటే అంది. చ, నీ మొహం లావు లేదు ఏం లేదు, నిక్షేపంలా ఉన్నావు. అవునుగాని నీకీ పల్లెటూళ్ళలో ఏం తోస్తుందే, ఎలా ఉంటున్నావు? నాకేంటో వరంగల్ నుంచి వస్తే ఒక క్షణం తోచదు. తిరిగి ఎప్పుడు వెళ్ళిపోదామా అనే ధ్యాసే. ఈ కాస్తైనా నువ్వున్నావు కనుక కొంత కాలక్షేపం. నీ కబుర్లు మరీను, మనం పుట్టి పెరిగిన ఊళ్ళో మనకి కాలక్షేపం కాకపోవడమేమిటి? నిజంగానే ఒక క్షణం తోచదు. నువ్వు స్కూల్ ఫైనల్తో పూర్తి చేసి ఈ ఊరు వదిలి ఎక్కడికి వెళ్ళలేదు కనుక తెలియడం లేదు. కానీ ఇదే ఏ పట్టణానికైనా వచ్చి వారం రోజులుండు, ఆ తర్వాత ఈ ఊరొస్తే ఒక క్షణం తోచదు. అనుభవంలో అది ఎలా ఉంటుందో తెలియదు కనుక ఆహా అని ఊరుకుంది మీనాక్షి నీరజ మాటని కాదనకుండా. ఒక్క క్షణమాగి, నువ్వు కూడా నాలాగా ఏ కాలేజీలోనైనా చేరితే ఈ పాటికి ఫైనల్ బిఏలోనో బీఎస్సీలోనో ఉందు కదా అంది నీరజ మీనాక్షి ముఖంలోకి చూస్తూ. మీనాక్షి తల వంచుకుని ఆలోచిస్తూ, పోనిద్దు, ఎంత చదువుకున్నా చివరికి పెళ్ళే కదా ఆడదానికి గమ్యం అంది. వెంటనే నీరజ కోపంతో లేస్తూ, ఆ మాటే అనద్దన్నాను నిన్ను ఎన్నిసార్లు. పెళ్ళేమిటి పెళ్ళి? ఆడదానికి అది తప్ప మరే గమ్యం లేదేమిటి? పెళ్ళనే గుదిబండ తగిలించుకుంటేనే కానీ బతకలేదు. పెళ్లి వల్ల ఎంతమంది ప్రతిభావంతులైన ఆడవాళ్ల బ్రతుకులు బండ్లైపోతున్నాయో నీకేమైనా తెలుసా అంది ఆవేశంగా. ఏమైనా సరే నీ వాదన నాకు నచ్చదే అంది సౌమ్యంగా మీనాక్షి. అవును, ఎందుకు నచ్చుతుంది? మన నర నరాల్లోనూ ఇంకిపోయేలాగా పుట్టినప్పటి నుంచి నూరిపోశారు మన బామ్మలు అమ్మమ్మలను. సంఘంలో నీలాంటి చచ్చు పెద్దమ్మలు ఉన్నన్నాళ్ళు మన పని ఇలాగే ఉంటుంది.
అదేంటే, వివాహంతోటే కదా ఆడదానికి పరిపూర్ణత వచ్చేది. పరిపూర్ణత కాదు, పరిసమాప్తి. ఆ మాటలంటున్నప్పుడు నీరజ ముఖం ఎర్రగా కోపంతో జేవురించింది. అసలే పచ్చగా బంగారపు తీగలా అందంగా ఉండే నీరజ ఈ కోపంతో మరింత అందంగా కనిపించింది. ఇంత అందమైంది పెళ్లి చేసుకోనంటుందేమిటి కర్మ అనుకుంది మీనాక్షి. పెళ్లి మొగుడు అనుకుంటూ కూర్చోవడం వల్లే నువ్వింకా ఇలా అగోరిస్తూ ఉండిపోయావు. లేకపోతే నాలాగే నువ్వు ఈ పాటికి నిక్షేపంలా యూనివర్సిటీ కోర్సుకు సిద్ధంగా ఉందు అంది నీరజ మీనాక్షి ముఖంలోకి కోపంగా చూస్తూ. నువ్వున్నావుగా ఇక్కడ మీ అమ్మగారిని బాధ పెడుతూ అంది మీనాక్షి నిష్ఠూరంగా. మా అమ్మకి మతిలేదే, నాతో హాయిగా వరంగల్ వచ్చేయకూడదు. ఎప్పుడో 18 ఏళ్ల క్రితం నా చిన్నప్పుడు తనని తన ఆస్తినంతటినీ వదిలేసి అమెరికా వెళ్ళిపోయి అక్కడో దొరసానిని పెళ్లి చేసుకుని ఉండిపోయిన మా నాన్నని తలచుకుంటూ ఆయన పుట్టి పెరిగిన ఇల్లు అని మమకారం పెంచుకుంటూ ఇక్కడ ఉండిపోకపోతే అంది నీరజ చిరాగ్గా. మమతలు మమకారాలు నువ్వనుకున్నంత సులభంగా తెంచుకోవాలంటే తెగవే అంది మీనాక్షి సాలోచనగా. అయితే అలాగే అనుభవిస్తూ కూర్చోవాలా? మమతలు లేకుండా నువ్వు మాత్రం సుఖంగా ఉంటున్నావా? సూటిగా అడిగింది మీనాక్షి. అంటే నీ ఉద్దేశం కనిపెంచిన అమ్మ మీద, చిన్నప్పటి నుంచి ప్రాణంలా ఉంటూ వచ్చిన నీ మీద మమకారం లేకుండా ఉండమనా? అది కాదోయ్, నీకు 20 ఏళ్ళొచ్చాయి కదా. ఏ వ్యక్తినైనా చూసినప్పుడు నీకు ఒక రకమైన ఆత్మీయత గాని అనుభూతి గాని కలగడం, ఆ వ్యక్తి మీద మమతని పెంచుకోవడం ఇదేం జరగలేదా? అంటే నీ ఉద్దేశం మగవాడి పట్లానా? అవునన్నట్లు తలాడించింది మీనాక్షి. అసలు నాకు మగాళ్ళంటేనే సగం అసహ్యం అంది నీరజ ముఖం వెగటుగా పెడుతూ. పోనీ నిన్ను వయసైనా బాధ పెట్టదా ఏకాంతంగా ఉన్నప్పుడు అంటూ ఆసక్తితో అడిగింది మీనాక్షి. దానికి నీరజ వెంటనే సమాధానం చెప్పలేదు. కాసేపాగి, వయసు నన్ను బాధ పెట్టుండేదో లేదో నేను ఏకాంతంగా ఉంటే, కానీ నేనెప్పుడూ ఏకాంతంగా ఉండనుగా. పగలల్లా పుస్తకాలతోటో స్నేహితులతోటో సరిపోతుంది. రాత్రుళ్ళు తోచకపోతే సినిమా, నిద్ర రాకపోతే ఏదో పుస్తకం, అదే కాలక్షేపం. అందువల్ల ఆలోచనలు, వయసు చేసే అల్లర్లు నాకేం పట్టవు అంది ఎటో చూసి ఆలోచిస్తూ. అంటే ఇలా ఏదో ఒక కాలక్షేపం పెట్టుకుని నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావన్నమాట. మోసమేంటి నీ ముఖం? ఒకవేళ ఇది మోసగించుకోవడమే అయినా ప్రేమలోనూ పెళ్ళిలోనూ పడి మగవాడి చేత మోసగించబడ్డం కంటే ఇది నయం. మీనాక్షి నిట్టూర్చి, అసలు ఈ తప్పు నీది కాదే. నీకు చిన్నప్పటి నుంచి మగవాళ్ల మీద అసహ్యాన్ని కోపాన్ని కలిగించిన మీ అమ్మని స్కూల్లో సందర్భం వచ్చినప్పుడల్లా పురుషుల్ని దుయ్యబట్టి వాళ్ళంటే పచ్చి మోసగాళ్ళు, స్వార్థపరులు అనే అభిప్రాయాన్ని మనకి కలిగించిన మరియమ్మ టీచర్ని అనాలి అంది కోపంగా. నువ్వు ఏమను, నా అభిప్రాయం నాది. కాలేజీకి వెళ్ళాక నా అభిప్రాయం మరింత బలపడింది. ఏమంటే బాయ్స్ ఎంతమందో నా స్నేహం చెయ్యాలని చూశారు, నన్ను పలకరించాలని ప్రయత్నించారు. నా లేడీ ఫ్రెండ్స్ ద్వారా నా వివరాలు, అలవాట్లు అన్నీ అడిగి తెలుసుకున్నారు. నేను ఏ సినిమాలు చూస్తానో, నాకు ఏ హీరోయిన్ ఇష్టమో ఇవన్నీ వాళ్ళకెందుకు? నన్ను మభ్యపెట్టి మోసగించడం కోసం కాకపోతే.
అని ఎందుకు అనుకోవడం? అందులో ఎవరైనా నిన్ను హృదయపూర్వకంగా ప్రేమిస్తున్నారేమో అందుకే. ఇదిగో ఇలాంటి చచ్చు కబుర్లు చెప్పుకో. మరి మగాళ్ళంటే మహా వెనకేసుకొస్తున్నావు, ఏమైనా విశేషం ఉందేమిటి అంటూ నవ్వుతూ అడిగింది నీరజ. మీనాక్షి సమాధానం చెప్పలేదు. సిగ్గుతో తల వంచుకుని ఉండిపోయింది. అది అలా చెప్పు, ఎవరు బాబు ఆ మహానుభావుడు? నాతో చెప్పడానికి సిగ్గెందుకు? ఏంటి కదా, అసలేం జరిగింది అంటూ మీనాక్షి గెడ్డమెత్తి ఆమె ముఖంలోకి చూస్తూ అడిగింది నీరజ. ఆమె కేసి బేలగా చూసి, అది కాదే, మళ్ళీ ఎవరి దగ్గర అనకుసుమా అంటూ క్రితం రోజు సారథితో తనకి జరిగిన పరిచయాన్ని చెప్పబోయింది మీనాక్షి. కానీ ఇంతలో, ఏమే మీనాక్షి ఎక్కడున్నావు అంటూ కేకలేస్తూ కమలమ్మ అక్కడికొచ్చి నీరజను చూసి నవ్వుతూ, ఏమమ్మా ఎప్పుడొచ్చావు? ఇంటికెళ్ళి పెట్టే బెడ్డింగు పడేసి అమ్మని చూసే వచ్చావా అంటూ పలకరించింది. నీరజ కొద్దిగా సిగ్గుపడి, లేదండి ఇంటికి వెళ్ళే వచ్చాను అంది. కమలమ్మ పైట చెంగుతో చేతులు తుడుచుకుని అరుగు మీద కూర్చుంటూ, ఈ ఏటితో బియ్య అయిపోతుందా? మరి మీ అమ్మగారేమైనా పెళ్లి సంబంధాలు చూస్తున్నారా అని అడిగి వెంటనే నీరజ దగ్గర నుంచి సమాధానం కోసం ఆగకుండా, నీకేం లోట్లే, కో అంటే కోటి సంబంధాలు వస్తాయి. డబ్బుకి డబ్బు, చదువుకి చదువు, అందానికి అందం అన్నీ ఉన్నాయి. మా మీనాక్షికే ఏం చెయ్యాలో పోలుపోవడం లేదు. వేలకు వేలు కట్నమా పోయలేం. పోనీ అందమైన పిల్ల అంటే అది కాదు, చదువు చూద్దామంటే అంతంత మాత్రం. ఈ బరువు ఎలా వదిలించుకోగలమా అని భయంగా ఉంది అంటూ గబగబా అనేసి ఆ తర్వాత ఆయాసంతో వగరుస్తూ కూర్చుంది కమలమ్మ. అమ్మన్న మాటలకి ముఖం చిన్నబుచ్చుకుని నేలకేసి చూస్తూ ఉండిపోయింది మీనాక్షి. అది గమనించిన నీరజ వెంటనే, అదేంటండి మీనాక్షికేం అటువంటి ఉత్తమ గుణాలున్న అమ్మాయిలు దొరకద్దు? లోకంలో బిఏలు ఎంఏలు పాసైన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఇలాంటి మధురమైన కళాహృదయం ఉండి కమ్మగా పాడేవాళ్ళు చాలా అరుదు అంది ఆప్యాయంగా మీనాక్షి వైపు చూస్తూ. ఈ రోజుల్లో డబ్బు అందం కానీ కళ ఎవరికి కావాలి అంది కమలమ్మ చేతులు తిప్పుతూ. మీనాక్షికి ఆ సంభాషణ అంతగా రుచించలేదు. అందుకే మాట మరుస్తూ, అమ్మా ఈ పూట నీరజ మనింట్లోనే భోంచేస్తుంది, మేమిద్దరం సరదాగా కబుర్లు చెప్పుకుంటూ తింటాం అంది. ఓ తప్పకుండాను అంది కమలమ్మ నవ్వుతూ. కాదండి ఇంకో మాట వస్తాను, అమ్మ నా కోసం కనిపెట్టుకుని కూర్చుంది అంటూ లేవబోయింది నీరజ. ఇంతలో ఎవరరా ఇంటికెవరో చుట్టాలొచ్చినట్టున్నారు అంటూ ప్రవేశిస్తూ, రండి సుబ్బరామయ్య గారు, మా పెరట్లో కూర్చుని మాట్లాడుకుందాం అన్నాడు రంగనాథం తన వెనకే వస్తున్న పోస్ట్ మాస్టర్ సుబ్బరామయ్యని ఉద్దేశించి. కమలమ్మ ఒంటి నిండా పమిటి కప్పుకుని లేచి వెళ్ళబోతుంటే మీనాక్షి నీరజ లేచి నిలబడ్డారు. కూర్చోండమ్మా కూర్చోండి, క్లాసు మాస్టర్ వస్తేనే కాని పోస్ట్ మాస్టర్ వస్తే లేవనక్కర్లేదు అన్నాడు సుబ్బరామయ్య అక్కడక్కడా నెరుస్తున్న దుబ్బు మీసాల వెనక నుంచి సన్నగా నవ్వుతూ.
మడత కండువా కుర్చీ మీద పడేసి అమ్మయ్యా అంటూ పడకుర్చీలో నడుం వాల్చాడు సుబ్బరామయ్య. అరుగు పక్కకి మీనాక్షితో పాటు తప్పుకుంటున్న నీరజం చూసి నువ్వెప్పుడొచ్చావమ్మా అన్నాడు స్టూల్ మీద కూర్చుంటూ రంగనాథం. ఏమమ్మో కమలమ్మ, మీ తమ్ముడి పేరు పంపిన మనీ ఆర్డర్ తిరిగొచ్చింది అన్నాడు సుబ్బరామయ్య లోపలికి వెళ్ళబోతున్న కమలమ్మను ఉద్దేశించి. అదేంటండి అంది కమలమ్మ ఆ మట్టునే ఆగిపోయి ఆశ్చర్యంగా. ఏమో మీ తమ్ముడు దొంగ అడ్రస్ ఇచ్చాడేమో అన్నాడు రంగనాథం కళ్ళజోడు పంచికొసతో తుడుస్తూ కొంటిగా భార్యకేసి చూసి. కమలమ్మకి చుర్రుమంది. దొంగ అడ్రస్ ఇవ్వాల్సిన కర్మ వాడికే ఉంది, మీరే తప్పు అడ్రస్ రాశారేమో అంది కోపంగా భర్తకేసి చూసి. రంగనాథం పకపకా నవ్వి, చూసారండి ఈ ఆడవాళ్లు పుట్టింటి వాళ్ళ మీద ఈగ వాలనివ్వరు అన్నాడు సుబ్బరామయ్యతో. అందులో శ్రీనివాస్ అంటే మరీను ఆవిడికి తల్లైనా అప్పగారైనా ఆమె కదా పాపం ఆ అబ్బాయికి అన్నాడు సుబ్బరామయ్య సానుభూతిగా. ఆ మాటలతో కమలమ్మకి గతమంతా జ్ఞాపకం వచ్చి కళ్ళనీళ్లు నిండి బాధతో గొంతు పూడుకుపోయింది. తమ్ముడు పుట్టిన 3 నెలలకే నాన్నగారు పోయారు. పుట్టెడు దుఃఖంతో మతి లేకుండా పడున్న అమ్మని, పసుగుడ్డు తమ్ముణ్ణి తను చూసుకుంటే 10 మందికి కన్నెరగా ఉన్న ఆస్తిని, ఇంటి వ్యవహారాల్ని ఆయన చూసేవారు. అప్పటికి మీనాక్షికి నడక కబుర్లు వచ్చాయి. ఆ తర్వాత తనకి చంటివాళ్లెవరూ లేకపోవడం, ఈ కారణాల వల్ల శ్రీనివాసు ఆలనా పాలనా తనకి చూడ్డానికి వీలైంది. పాలు పట్టించడం, నీళ్లు పోయడం, సాంబ్రాణి పొగవేసి ఉయ్యాల్లో పడుకోబెట్టడం వగేరాలన్నీ తనే చూసుకుంటూ మాట వరుసకి అక్కయ్య అయినా నిజంగా తల్లిలా సాకింది. తనకే శ్రీనివాస్ అంటే కమలమ్మకంత ప్రేమ. పైగా ఈ మధ్య అమ్మ కూడా పోవడంతో తమ్ముడి మీద మరింత ప్రేమ, ఆదరణ ఎక్కువయ్యాయి కమలమ్మకి. దానికి తోడు వాడి ఆస్తిలో కొంత వ్యాపారం, కాంట్రాక్టులంటూ రంగనాథం ఖర్చు పెట్టి చివరికి 2-3 ఎకరాలు ఇల్లు మిగిల్చారు. అయ్యో, వాడి ఆస్తి ఎంతుండేది, దాన్ని తన భర్త ఎంతలోకి తీసుకొచ్చాడు, కుర్రనాగన్నకి అన్యాయం జరుగుతుందేమో అనే బాధ ఒక పక్క, ఇలా ప్రాణానికి ప్రాణంగా పెంచుకుంటూ వచ్చిన తమ్ముడికి చేరువలో ఎక్కడా సీట్ రాకుండా ఎక్కడో నాగపూర్లో సీట్ రావడం, మరో పక్కన డబ్బులేదు, వాడికి మెడిసిన్ ఎలా చెప్పిస్తాం అని ఆయనంటే వాడి ఆస్తి ఖర్చు పెట్టాం, తల తాకట్టు పెట్టేనా వాడికి ఎంబీబీఎస్ చెప్పించాల్సిందే అని తనే పట్టుబట్టి తమ్ముణ్ణి నాగపూర్లో చేర్పించి తర్వాత అయ్యో దూరం వెళ్ళాడే అని బాధపడుతూ కూర్చుంది. అంత దూరంలో ఉన్నవాడికి మరి అవసరానికి డబ్బు అందలేదంటే విలవిల్లాడిపోదు. అందుకే పైటతో కళ్ళు ఒత్తుకుని ఆ అడ్రస్ ఏదో సరిగ్గా మళ్ళీ రాసి పంపించండి, అవసరమైతే టెలిగ్రాఫ్ మనీ ఆర్డర్ పంపండి అని గట్టిగా భర్తతో అని లోపలికి వెళ్ళిపోయింది కమలమ్మ కలతబారిన హృదయంతో. మామయ్య అడ్రస్సు నా పెట్టులో ఉంది, తెస్తానుండు నాన్న అంటూ మీనాక్షి ఆమె వెనకే నీరజ ఇంట్లోకి వెళ్లారు. శ్రీనివాస్ అంటే మా మీనాక్షికి ఎంత ప్రేమనుకున్నారు అన్నాడు రంగనాథం. మరి మేనమామ కదూ, 2 ఏళ్లు పెద్దదైపోయింది కానీ లేకపోతే అతన్నే చేసుకొను కదూ, మీకా పై సంబంధాలు చూసే బెడద తప్పును అన్నాడు సుబ్బరామయ్య.
ఏం సంబంధాలు ఏమోనండి, మీ కళ్ళతో మీరు చూస్తున్నారు కదా ఎన్ని సంబంధాలు వచ్చాయి. ఒకటి కాకపోతే ఒకటైనా కుదురుతుందనుకున్నాను. సగం మందికి పిల్ల నచ్చకపోతే మిగిలిన సగం మందికి కట్నం నచ్చలేదు. చివరికి దీని పెళ్లి నా చేతులతో చేయగలను లేదోనని భయంగా ఉంది. భయం ఎందుకండి, బంగారం లాంటి పిల్ల, శుభ్రమైన సంబంధం అదే వస్తుంది, మీరేం దిగులు పడకండి అంటూ సముదాయించాడు సుబ్బరామయ్య.